దేవునామానికి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. Glory to God. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఇక్కడ రెండు విషయాలు మనం గమనిస్తున్నాం. ఒకటి తోట, రెండు నీటి ఊట. ప్రియులారా, తోటలో చెట్టులు అభివృద్ధి చెందాలన్నా, తోటలో వేసినటువంటి మొక్కలు పైకి రావాలన్నా ఆ తోటకి నీరు కావాలి. ఆ తోట అనేది ఒక సంఘం, తోట అనేది ఒక కుటుంబం. కుటుంబం అనే తోటలో, సంఘం అనే తోటలో నీవు, నీ భార్య, నీ పిల్లలు వృద్ధిలోనికి రావాలంటే, అభివృద్ధి పరచబడాలంటే, అన్ని విషయాలలో వర్ధిల్లాలంటే నీరు అనే దేవుని యొక్క వాక్యము కావాలి. నీరు అనే వాగ్దానాలు కావాలి. నీరు అనే ప్రభు ఇచ్చిన మాట కావాలి. కొంతమంది ఇంట్లో భర్త భార్య తప్ప పిల్లలు ఎక్కడ మందిరంలో కనబడరు. కొంతమంది ఇంట్లో పిల్లలు తప్ప తల్లి కానీ తండ్రి కానీ రారు. ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది, వాక్యానుసారంగా నువ్వు నడుచుకోగలిగితే ఆ నీరు అనేటువంటిది, ఇదిగో తోటలో నువ్వు నాటబడిన చెట్టుగా వృక్షంలో ఉంటే ఆ చెట్టుగా వృక్షంగా నువ్వు అభివృద్ధిలోనికి వస్తావు. ఎప్పుడు కూడా నీకు నీరు కావాలి. ఒక ఆరు నెలలకి మూడు నెలలకి కాదండి, ప్రతిరోజు కూడా నీరు నీకు అవసరమే. అలాగే నీటి ఊట కూడా ఎప్పుడు కూడా ఉబుకుచుంటూ ఉంటుంది. నీటి ఊట కింద నుంచి పైన వస్తూనే ఉంటుంది, ఊరుతూ ఉంటుంది. నీవెంత తీసినా కానీ అది ఊరుతూనే ఉంటుంది. సో నీటి ఊట అనేటువంటి అభివృద్ధి, ఆశీర్వాదం. ఎంతగా ఖర్చు పెట్టుకోగలిగినా, ఎంతగా తినగలిగినా, ఎన్ని లక్షల రూపాయలు, వేల రూపాయలు నీవు దేవుని కొరకు ఖర్చు పెట్టగలిగితే, నీకు నీవు ఖర్చు పెట్టుకోగలిగితే అది ఇంకా ఆశీర్వాదం వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఒక నీటి ఊట వలె ఉంటే, నువ్వు దేవుని మందిరంలో ఉండగలిగితే నీటి ఊటలా మారుతావు. తోట వలె, నీరు కట్టిన తోట వలె ఉంటావు. ఆ తోట ఎప్పటికీ ఎండిపోదు. నీ బ్రతుకులో ప్రియులారా వెలితి అనేది కనిపించదు, కొదువు అనేది ఉండదు, లోటు అనేది ఉండదు. ఎప్పుడు నీటి ఊట వలె ఉంటావు. నీవు, నీ భర్త, నీ పిల్లలు ఎప్పుడు కూడా పచ్చగా నీరు కట్టిన తోటలా నువ్వు మారుతావు. ఈరోజు ఈ వాగ్దానాన్ని మీరు నమ్మండి, విశ్వాసం ఉంచండి. నిన్ను, నీ భార్యను, నీ భర్తను, నీ పిల్లలను, దేవుడు నీకు ఇచ్చిన బంధువులను, స్నేహితులను, ఆప్తులను, రక్త సంబంధులను అందరినీ ఎల్లప్పుడూ కూడా నా దేవుడు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలెను మార్చాలని కోరుతున్నాను. అలనాడు అబ్రహాం ప్రియులారా హాగర్ను బయటికి వెళ్ళిపోమన్నప్పుడు ఇస్మాయిల్కు దేవుడి నీటి ఊటను పుట్టించి బ్రతికించాడు. అరణ్యములో ఏ దిక్కు తోచని పరిస్థితులలో ఆ నీటి ఊట ఇస్మాయిల్ బ్రతికించగలిగింది. ఈనాడు అదే నీటి ఊట, పరిశుద్ధాత్మనే నీటి ఊట, వాక్యమనే ఆ నీరు నీకు నీ కుటుంబానికి ఆ దేవుడి దినమంతా దయచేయునుగాక. God bless you. Amen.